Welcome to Trigger with Sundar. హిమాలయాలకు దారేది. పీఎం రేసులో ఉన్న ఆ ఆరుగురు ఎవరు? బీజేపీలోనే modi కాలువాటి గుంజాలని చూస్తుర్రా? modi పెట్టిన ఆ ఉచ్చులోనే modi ఇరుక్కుండా? అసలు INDIA కూటమి వేస్తున్న మాస్టర్ ప్లాన్ ఏంది? మాట్లాడుకుందాం పారి. అయినా NDA కు స్పష్టంగా 292 సీట్లు వచ్చిన తర్వాత modi మూడోసారి ప్రధానమంత్రి కాకుండా ఎవడాపుతాడు అనే డౌట్ రావచ్చు. కానీ బీజేపీకి ఎన్ని సీట్లు వచ్చినాయి? 240 సీట్లు. అంటే బీజేపీకి సొంత మెజార్టీ రాలేదు. NDA పార్టీల పైన bjp ఆధారపడాల్సిన పరిస్థితి, అంటే 32 సీట్ల కోసం. ఈ సందర్భంలో ఒక కీలకమైన ప్రశ్న ముందుకు వస్తుంది. 2014 నుంచి 2024 వరకు modi అప్రహాతీతంగా ప్రధానమంత్రిగా కొనసాగుతున్నప్పుడు NDA పక్షాలను ఎవరైనా పట్టించకుండా కనీసం NDA పక్షాలను మిత్రపక్ష పార్టీలుగా చూసిండా? అంతెందుకు, అకాలీదళ్ చేసిన పాపమేంది? రైతు పోరాటంలా రైతులు కనీస మద్దతు ధర అడుగుతున్నారు, మినిమం సపోర్ట్ ప్రైస్ చట్టం చేయాలి భయ్ అని అడిగినందుకు గెంటే లేదా మిడబట్టుకుని INDIA నుంచి. అంతెందుకు, వాళ్ళ మిత్రపక్షంగా ఉన్న శివసేనను ఏం చేశారు? నిట్ట నిలువునా చీల్చి షిండేని బయటకు తీసుకురాలేదా? ఎన్సీపీను నిట్ట నిలువునా చీల్చలేదా? ప్రాంతీయ పార్టీల మీద అంతగానం దాడి చేస్తున్నది మిత్రపక్షాలైనా కానీ ప్రాంతీయ పార్టీలు చూడలేదా? modi amit shah ల భయం ప్రాంతీయ పార్టీలకు లేదా అంటే బరాబర్ ఉంది. ఈడీ, సిబిఐలను, ఐటీలను ఉపయోగించి అన్ని ప్రతిపక్షాల మీద దాడి చేయించారు. అంతెందుకు, చంద్రబాబు పార్టీ టీడీపీ మీద దాడి చేయించలేదా? సుజనా చౌదరి, పిఎం రమేష్ ఇదే టీడీపీ నుంచి ఈడీ, సిబిఐ పంపించిన తర్వాత పోయి బీజేపీలో దుంకలేదా? కాబట్టి ఇప్పుడు డిసైడింగ్ ఫ్యాక్టర్ గా ఉన్న చంద్రబాబు నాయుడు 16 సీట్లతోటి ఆయన అంగీకరిస్తాడా? ఎందుకు అంటే చంద్రబాబు నాయుడును జైల్లో పెట్టిందెవరు? సరిగ్గా ఎన్నికల ముందు జగనా? దాని వెనుక modi లేడా? చంద్రబాబు మీడియా మొత్తం మాట్లాడలేదా ఈ విషయం? దేశమంతా మాట్లాడలేదా? టీడీపీ సెక్షన్స్ మాట్లాడలేదా? ఇప్పుడు డిసైడింగ్ ఫ్యాక్టర్ గా ఉన్న చంద్రబాబు నాయుడు మూడోసారి modi ని ప్రధానమంత్రి కానిస్తాడా? ఇది అసలు ప్రశ్న కదా. ఇంకోటి నితీష్ కుమార్. నితీష్ కుమార్ ఏం చేసిండు? INDIA కూటమి ఏర్పడడానికి అత్యంత కీలకంగా వ్యవహరించిన నితీష్ కుమార్ ఇప్పుడు NDA లో దుంకిండు. ఆయన కూడా ఒక 12 సీట్లు వచ్చినాయి. మరి ఆయన ఈ రిజల్ట్స్ వస్తున్న సందర్భంగానే మీడియా పోయి మాట్లాడితే ఎండ్లో ఉంటావు, INDIA లో ఉంటావా INDIA లో ఉంటావా అంటే ఏముంది భయ్, రిజల్ట్ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు. నిజంగా NDA లో ఉంటాడైతే ఆ మాట ఎందుకు మాట్లాడతాడు? ఆడికి ఆగిండా? వెంటనే చంద్రబాబు నాయుడుకి ఫోన్ చేసిండు. చంద్రబాబు నాయుడుకి ఎందుకు ఫోన్ చేసిండు? NDA కన్వీనర్ ఏమన్నా నితీష్? ఆయన ఎప్పటి నుంచో నేను ప్రధానమంత్రి కావాలని కోరుకుంటుండు. INDIA లో ఉన్నప్పుడు కూడా అదే మాట్లాడిండు. ఇప్పుడు NDA లో నన్ను ప్రధానమంత్రి అభ్యర్థిగా పెట్టండి అని అడగడా? పోనీ చంద్రబాబు నాయుడుకి ఆశ లేదా? టీడీపీ సెక్షన్స్ ఎప్పటి నుంచో అంటాయి, చంద్రబాబు నాయుడు గతంలోనే NDA కన్వీనర్గా ఉన్నప్పుడు ప్రధానమంత్రి అయ్యే అవకాశాన్ని వదులుకుంటూ తృణప్రాయంగానే అంటారు. మరి ఇప్పుడు చంద్రబాబుకి ఏజ్ అయిపోతుంది, రాష్ట్రంలో లోకేష్ చేయాల్సిన స్కెచ్ కానీ ఆ ప్రాంతీయ పార్టీలకు అలా అవకాశం కోసం ఎదురు చూస్తుంటారు. మరి చంద్రబాబు దీన్ని ఒక అవకాశంగా మార్చుకోవాలని చూడడా? అంతెందుకు, ఈ NDA పక్షాల దాకెందుకు, bjp rss మూడోసారి modi ని ప్రధానమంత్రి కానిస్తాయా? ఈ ప్రశ్న ఇప్పుడు వచ్చింది కాదు, 2019లో వచ్చింది. అప్పటి మీడియాను మీరు ఒకసారి చూడండి.
అప్పుడు bjpకి కొన్ని సీట్లు తగ్గబోతున్నాయని చెప్పగానే, ఆ వార్తలు రాగానే bjpలో ఒక వర్గం ఏం చేసింది? నితిన్ గడ్కరీని పైకి లేపింది. నితిన్ గడ్కరీ మా ప్రధానమంత్రి అని చెప్పేసి ప్రకటనలు చేసిర్రు, లీకులు చేసిర్రు. ఎందుకు అంటే అప్పుడు bjpకి సీట్లు తగ్గబోతున్నాయి అన్నప్పుడే పుల్వామా ఘటన జరిగింది. సైనికుల ప్రాణాల మీద, త్యాగాల మీద ఆ సెంటిమెంట్ను ఎలక్షన్ ప్రచారాల్లో వాడి 303 సీట్లు bjpకి వచ్చినాయి, 350 చిల్లర NDAకి వచ్చిన తర్వాత modiని టచ్ చేసే ప్రయత్నం bjpలో ఒక వర్గం కానీ rss కానీ ఆ ప్రయత్నం చేయలేదు. కానీ నితిన్ గడ్కరీకి rss సపోర్ట్ ఉంటుంది, bjpలో ఒక వర్గం సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు bjpకి ఫుల్ సీట్లు లేవు, 240 ఉన్నాయి. మరి ఈ సందర్భంలో bjpలో ఆ వర్గం ఊకుంటుందా? అప్పుడు వర్గాన్ని modi ఏం చేసిండు గుర్తులేదా? ఆయన్నే ఒక చిచ్చు పెట్టిండు కదా, ఒక ఉచ్చేసిండు కదా. bjpలో 75 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరు ఆ పదవులలో ఉండకూడదండి రూల్ పెట్టి ఏం చేసిండు? మొత్తం bjpకి ప్రాణం పోసి రథయాత్ర చేసి మొత్తం bjpని, ఎక్కడో ఉన్న bjpని మొత్తం రాజకీయ పార్టీగా ముందు తీసుకొచ్చిన అద్వాన్ని తీసుకుపోయి ఏం చేసిండు? ఇంట్లో కూర్చోబెట్టలేదా? మురళీ మనోహర్ జోషిని కూడా ఇంట్లో కూర్చోబెట్టలేదా? సీనియర్లందరినీ బయట కొట్టడానికి కదా ఈ చిచ్చు పెట్టింది modi. మరి ఇప్పుడు modi కి కూడా 75 సంవత్సరాలు వస్తుంది. ఆయనను ప్రధానమంత్రి కానిస్తారా ఆ రూల్ ప్రకారం? అంటే modi పెట్టిన రూలే, modi పెట్టిన కండిషనే, modi పెట్టిన ఎత్తుగడనే modiకి వ్యతిరేకంగా మారబోతలేదా? ఇంకో దిక్కు rss ఏం చేస్తుంది? యోగిని ప్రధానమంత్రిగా చూడాలని కోరుకుంటుంది. యోగినే ప్రధానమంత్రి అని ఇంతకుముందు నుంచే ప్రచారాలు బాగానే చేస్తున్నారు. మరి యోగికి modiకి పచ్చగడ్డేస్తే బగ్గు మండే పరిస్థితి ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ఎన్నికలలో చూసినాం. మా రాష్ట్రంలో ప్రచారానికి రానే రావద్దని చెప్పేసి అనేక మంది ఎంపీ అభ్యర్థులు modiకి amit shahకి చెప్పిర్రు. amit shah అనుయాయుణ్ణి ఈ జూలైలో మళ్ళీ మూడోసారి modi గెలిస్తే ఈ జూలైలో ఈ యోగిని పక్కకెట్టి amit shah అనుయాయుణ్ణి సీఎంగా చేస్తారు యూపీలో అనే వార్తలు కూడా వచ్చినాయి. మళ్ళీ అలాంటి సందర్భంలో ఈ rss ఇప్పుడు యోగిని ప్రధానమంత్రిగా చూడాలని ఉవ్విళ్ళూరుతుందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇక ఇదంతా జరుగుతుంటే modi చేస్తాడు, నేను కాకుంటే నా బదులు మావోడు మా జాన్ జబ్బా గుజరాత్ అల్లాల నుంచి నాకు వెన్నుదన్నుగా ఉన్న amit shahను పెట్టాలని modi ఎందుకు అనుకోడు? ఒకవేళ modiయే వద్దని గట్టిగా ఒక ఉచ్చు బిగిస్తే modi చేసే స్కెచ్ amit shahను ముందుకు తోయడమే కదా. ఇది ఇట్లుంటే సొంత పక్షంలో ఇన్ని కుంపట్లుంటే INDIA కూటమి కూడా మాస్టర్ స్కెచ్ చేస్తుంది. ఎందుకు? INDIA కూటమికి 234 సీట్లు వచ్చినాయి. ఆ 234 సీట్లు వచ్చిన తర్వాత INDIA కూటమి ఆవిర్భావంలో కీలకంగా ఉన్న నితీష్ కాకకు ఫోన్లు కొట్టుడు స్టార్ట్ అయిందంట. తేజస్వి యాదవ్ మాట్లాడింది కదా బీహార్ ఎన్నికలలో ప్రచారాల్లో. నితీష్ కాక ఇప్పుడైతే NDAలకు ఎండు కానీ ఒకసారి రిజల్ట్ వచ్చిన తర్వాత ఆయన పెద్ద నిర్ణయం తీసుకుంటాడు, ఎవరు ఊహించరు అని చెప్పేసి తేజస్వి మాట్లాడిండు. అదే తేజస్వి అప్పుడు మాట్లాడిండుగా ఇప్పుడేమైంది అనుకుంటే పొరపాటే మనం. ఎందుకంటే ఈ రోజు తేజస్వి నితీష్ కలిసి ఢిల్లీకి పోయారు ఒకటే ఫ్లైట్లా. మరి తేజస్వి Nitish కలిసి INDIA కూటమి మీటింగ్ పోయిర్రా? ఈయన INDIA కూటమి, నితీష్ NDA కూటమి మీటింగ్ పోయిర్రా? అసలు నితీష్ చంద్రబాబుకి ఎందుకు ఫోన్ చేసిండు? ఈ INDIA కూటమి వాళ్ళు కూడా నిజంగా భయ్ నువ్వే ఉండు ప్రధానమంత్రి, చంద్రబాబుతో మాట్లాడుకో, నువ్వు వస్తే మెజార్టీ సీట్లు వస్తే మిగతా పక్షాలు కూడా modi amit shah అంటే భయం ఉన్న పక్షాలు, ఇష్టం లేని పక్షాలు, ఇండిపెండెంట్లు మొత్తం INDIA కు మద్దతుగా ఉంటారు, నువ్వు ఉండు ప్రధానమంత్రి అని చెప్పారు అనుకో, ఏం పోయింది INDIA కు? INDIA కి ఏంది ఇప్పుడు 234 స్థానాల్లో ఉన్నప్పుడు ఒక కొండకు ఎంటికేస్తే పోతే ఎంటిక, వస్తే కొండ. సో నీకే ప్రధానమంత్రి ఇస్తా, లేకపోతే ఉప ప్రధానమంత్రి ఇస్తా అంటే ఒప్పుకోడా నితీష్? అంగీకరించడా? నీకు ఒక మంత్రి పదవులు ఇస్తా, కీలకమైన స్థానాలు తీసుకో, కీలకమైన పోర్ట్ఫోలియో తీసుకో చంద్రబాబు నాయుడు అంటే ఆయన ఒప్పుకోడా? ఇంకో దిక్కు ఈ bjp శివసేనను చీల్చినటువంటి షిండేతో కూడా మాట్లాడుతుందని, షిండే అప్పుడు సీఎం పదవి కోసం పోయే, ఇప్పుడు కేంద్రంలో మంచి పదవి ఇస్తాం, మంచి పోర్ట్ఫోలియో ఇస్తాం అంటే ఒప్పుకోడా షిండే? ఇన్ని ఎత్తుగడల మధ్య rahul గాంధీ కూడా ప్రధానమంత్రి కావాలి, ఎందుకంటే ఆయన జోడో యాత్ర చేసిండు, జోడో యాత్రతోటే దేశవ్యాప్తంగా ఒక modi వ్యతిరేక వేవ్ వచ్చిందని చెప్పేసి అనేక మంది మాట్లాడుతున్న సందర్భం ఉంది. మరి rahul గాంధీ ప్రధానమంత్రిగా ఉండి మిగతా వాళ్ళకి మంచి పోర్ట్ఫోలియోలు ఇస్తాడా? లేదు rahul గాంధీ ఒక ఎత్తుగడ తీసుకొని నాకు ప్రధానమంత్రి ఏమొద్దు భయ్, ఏ నితీష్నో ఏ చంద్రబాబునో లేకపోతే మిగతా ఏ మమతా బెనర్జీనో ప్రధానమంత్రి చేస్తా, మీరు మొత్తం మిగతా పక్షాలను కూడగట్టుకోండి అంటే వాళ్ళు ఒక ప్రయత్నం చేయకుంటుంటారా? ఇగో ఇన్ని చిక్కుల మధ్య modi కి దారేది? హిమాలయాలకు దారి చూసుకోవడం తప్ప modi కి ఇంకో దారి ఉందా? ఈ rss వాళ్ళు, ఈ bjp వాళ్ళే modi ని స్వయంగా దగ్గరుండి హిమాలయాలకు పంపించే ప్రయత్నం చేయకుంటుంటారా అనే ప్రశ్నలు అనేకం ఈ సందర్భంగా ఉన్నాయి. ఇగో ఈ అప్డేట్స్ అన్ని మీకోసం పట్టుకొచ్చిన. మరిన్ని అప్డేట్స్, మరిన్ని కీలకమైన అప్డేట్స్ కానీ అనాలిసిస్లు కానీ మీకోసం తప్పకుండా పట్టుకొస్తా. చూస్తూనే ఉండండి T10. Thank you very much.